Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, కొంతమంది కోళ్ళు సరిగ్గా మేత తినట్లేదు, అట్లాగే పెంట పచ్చంగా ఎరుగుతున్నాయి అని చెప్పేసి కొంతమంది కాల్స్ చేసి అడుగుతూ ఉన్నారండి. సో మీ కోళ్ళు పెంట పచ్చంగా వేసినా లేదంటే మేత సరిగ్గా తినకపోయినా కొంచెం మెత్తగా డల్లుగా ఉన్నా సరే ఇక్కడ కనిపిస్తున్నటువంటి మెడిసిన్ వచ్చేసరికి జెంటామైసిన్ ఇంజెక్షన్ అండి. సో వెటర్నరీ ఇంజెక్షన్ అనమాట ఇది జెంటామైసిన్. ఇది ఒక యాంటీబయాటిక్ ఇంజెక్షన్ అండి. దీనితో పాటుగా మనం ట్రైబివెట్, ఈ ట్రైబివెట్ అనే ఇంజెక్షన్ కూడా తీసుకోవాలండి. సో ఇది వచ్చేసరికి నైంటీ ఫైవ్ రూపీస్ అలా ఉంటుంది. సో మన వెటనరీ షాప్స్లో దొరుకుతుంది. అట్లాగే జెంటామైసిన్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ అలా ఉంటుందండి. సో ఈ రెండింటిని తీసుకొని జెంటామైసిన్ వన్ ఎంఎల్, దానితో పాటే ట్రైబివేట్ వన్ ఎంఎల్ అనమాట. దాన్ని దీన్ని ఒకే సిరంజిలో తీసుకొని ఇలా బోరకండకు చేయాలండి. మీ కోళ్ళు ఒకవేళ పచ్చంగా పెంట వేస్తున్నా కానీ, మెత్తంగా ఉన్నా కానీ, డల్గా ఉన్నా కానీ, అలాగే మేత సరిగ్గా తినకపోయినా కానీ ఒకటి రెండు డోసుల్లోనే సెట్ అవుతుందండి కోడైతే.